ప్రభునందు ప్రియులారా, మీ అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున శుభములు. నేటి ధ్యానం కొరకు కొలస్సీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము రెండవ వచనాన్ని చదువుకుందాం. పైనున్న వాటి మీదనే గాని భూ సంబంధమైన వాటి మీద మనస్సు పెట్టుకొనకుడి. యాత్రికుని ప్రయాణం అనే మహాకావ్యంలో క్రింద వైపుకు తప్ప మరి ఏ దిశలోనూ చూడలేని ఒక వ్యక్తిని గురించి జాన్ బన్యన్ ఎంతో హృదయంగా చిత్రించాడు. ఆ దయనీయమైన వ్యక్తి నేల మీద దుమ్ము ధూళిలో చెత్త చెదారంలో మోకాళ్ళ మీద కూర్చొని చేతితో ఉన్న చెత్తనెత్తే రేకు ముక్కతో నిర్విరామంగా ఆ అసహ్యకరమైన చెత్తను త్రవ్వుతూ ఎప్పటికైనా ఏదో ఒక విలువైన వస్తువు దొరకకపోదు, తన జీవితం సంపన్నం కాకపోదు అని ఆశిస్తూ తవ్వుతూ ఉంటాడు. అయితే అతని తలకు పైగా కొద్ది ఎత్తులోనే వెలకట్టలేనంత ప్రశస్తమైన ప్రకాశవంతమైన కిరీటం అతని వెన్నంటే ఉంటుంది. జాన్ బన్యన్ ఇంకా ఆ వ్యక్తిని గురించి ఇలా రాస్తాడు. అతని తలకు పైన ఒక వ్యక్తి మానవాతీతమైన ఒక సుందర కిరీటాన్ని చేత్తో పట్టుకొని అతనికి ఇవ్వాలని ఆశిస్తూ ఉంటాడు. కానీ ఈ చెత్తనెత్తే వ్యక్తి అసలు తన తలను పైకెత్తకుండా చిన్న చిన్న కర్రముక్కలను, మట్టి బెడ్డలను, గడ్డిపోచలను, దుమ్మును కూడతీస్తూ ఉంటాడు అని రాశాడు. ప్రియులారా, ఈరోజు చాలామంది పరిస్థితి అలాగే ఉన్నది కదా. శ్రేష్టమైన ప్రతి ఈవి పరసంబంధమైనదై జ్యోతిర్మయుడగు తండ్రి యొద్ద నుండి వచ్చునని బైబిల్ గ్రంథం తెలియచేస్తుంటే, ఆ జ్యోతిర్మయుడైన తండ్రి వైపుకు మనము చూడకుండా ఈ లోకములో విలువైన వాటిని కూర్చుకోవటానికి మనం ఎల్లప్పుడూ తల దించుకొని ఈ లోకములోనే వెతుకుతూ ఉంటున్నాం. అందుకే చదవబడిన లేఖన భాగములో భూ సంబంధమైన వాటి మీద కాకుండా పైనున్న వాటి మీద మన మనస్సును నిలపమని పౌలు తెలియచేస్తూ ఉన్నాడు. పైనున్న వాటి మీద దృష్టి పెట్టడం అంటే ఈ లోకంలో ఏ పని చేయకుండా ఎల్లప్పుడూ ప్రార్థన చేస్తూ ఉండటం అని కాదు. ఈ లోకంలో మనము మన జీవితాన్ని జీవిస్తూనే హనోకు వలె దేవునితో నడుస్తూ ఉండాలి. దైవ సంబంధమైన విషయాల మీద ధ్యానముంచాలి. దైవ సంబంధమైన విషయాలంటే పరిశుద్ధత, దేవుని వాక్యము, సాక్ష్యార్థమైన జీవితము, దేవుడు మనకివ్వబోయే పరలోకపు ఆశీర్వాదాలను గురించి తలపోసుకుంటూ జీవించాలి. అప్పుడు ఈ లోకపు మురికి మనకు అసహ్యమవుతుంది. ఈ లోకపు సంతోషము, ఈ లోకమిచ్చే ఆనందము కూడా మనకు అసహ్యమవుతుంది. ఈరోజు అనేక మంది ఈ లోకపు స్నేహాల కొరకు, ఈ లోకపు సంతోషాల కొరకు వెతుకుతూ ఆ పరలోకంపై నుండి దృష్టి మళ్లించి ఆ పరలోకాన్ని పొందుకోలేకపోతున్నారు. క్రీస్తునందు విశ్వాసముంచిన మనం ఈ లోకములో నివసించాలి కానీ ఇహలోకపు విషయాలను పట్టుకొని ప్రాకులాడకూడదు. ఆయనను సంతోషపెట్టడంలోనూ, నిత్యత్వంలో బహుమానంగా పొందబోయే కిరీటాల కొరకు పనిచేయటంలోనూ మనము నిమగ్నమై ఉండాలి కానీ వేగంగా గతించిపోయే ఈ లోకపు దుమ్మును, చెత్తను త్రవ్వే కోరిక మనలో కలుగకనే కలుగకూడదు. కొలస్సీ మూడు రెండులోని వాక్యపు వెలుగులో ఈరోజు మనము మన ప్రాధాన్యతలను సరిచేసుకుందాం. ఈ లోకపు విలువలన్నిటికీ పైగా జీవించటమే ఈ లోకములో జీవించటానికి ఉత్తమమైన మార్గం. ప్రార్థన చేసుకుందాం. కృపా కనికరం కలిగిన మా తండ్రి, నీకు స్తోత్రం. ఎల్లప్పుడూ ఈ లోక సంబంధమైన సుఖ సంతోషాలనే వెతుకుతూ పరలోకములో నీవు మా కొరకు సిద్ధపరిచే వాటిని చూడకుండా ఉంటున్న అనేక మందితో ఈ వర్తమానము ద్వారా మీరు తెలియచేసిన సందేశాన్ని బట్టి నీకు స్తోత్రం. ఈ రోజు నుంచి ఈ మాటలు వినిన ప్రతి ఒక్కరూ మా జీవము పరలోకమందు దాచబడి ఉన్నదని ఎరిగి మా దృష్టిని పరలోకంపై నిలిపి ఆ పరలోకము చేరుకోవటానికి కావలసిన జీవితాన్ని జీవించే కృప దయచేయమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాము. ఆమేన్.